Praise the Lord. బాగున్నారా? అనుదినం ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమానికి మీ అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం ధ్యానించుకుందామా? దానికంటే ముందుగా మీ సమస్యలు తొలగిపోవడానికి ఈరోజు నేను ఒక సీక్రెట్ చెప్పాలనుకుంటున్నాను. మీరు కూడా ఆ సీక్రెట్ని వినాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు మీ సమస్యలు తొలగిపోవడానికి ఒక సీక్రెట్ ఏంటి అనేది మనం చూద్దామా? చూడండి, బైబిల్ గ్రంథం నుంచి యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవ వచనం చదువుకుందాం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. హల్లెలూయా. ఈరోజు నీ సమస్యలు, నీ బాధలు, నీ కష్టాలు, నీ కన్నీరు, నీ వేదన తొలగిపోవడానికి ఈ వచనమే సీక్రెట్. హల్లెలూయా. ఇక్కడ యోబు చాలా కష్టాలు, ఎంత బాధ అంటే తనకున్న పాడి పంటల్ని కోల్పోయాడు, తనకున్న ఆస్తిపాస్తుల్ని కోల్పోయాడు, వాటికంటే ముఖ్యమైన తన బిడ్డల్ని కోల్పోయాడు, తనకి కలిగిన సమస్తాన్ని కోల్పోయి ఏమీ లేని ఒక అనాదిగా, ఒక రోగిగా ఆయన పడి ఉన్న సమయంలో యోబు ఏం చేస్తున్నాడంటండి, తన స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తున్నాడంట. ఎప్పుడైతే యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయడం మొదలు పెట్టాడో అప్పుడు దేవుడు యోబుని జ్ఞాపకం చేసుకొని తన క్షామ స్థితిని మరలా యోబుకి దయచేశాడంట. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, కానీ ముందున్న దానికంటే రెండింతల ఆశీర్వాదాన్ని యోబు మీదకి దేవుడు పంపించడం మనం ఇక్కడ చూస్తున్నాం. హల్లెలూయా. ఈరోజు మీ సమస్యలు తొలగిపోవడానికి ఇదే సీక్రెట్. ఏంటి ఆ సీక్రెట్? ఇప్పుడైనా మీకు అర్థమైందా? ఒకవేళ అర్థం కాకపోతే నేను చెప్తాను వినండి. నీ సమస్య తొలగిపోవాలి అంటే, నీ బాధ తొలగిపోవాలి అంటే, నీ కష్టము తొలగిపోవాలంటే మొట్టమొదటిగా నీవు నీ కొరకు ప్రార్థన చేయడంతో పాటు నీ పొరుగు వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఈరోజు నువ్వు ఏ సమస్యతో నువ్వు సతమతమైపోతున్నావో నీకులాగా అనేక మంది అదే సమస్యతో బాధపడుతున్న వారు ఉన్నారు.
ఈరోజు నీకు పిల్లలు లేక కన్నీటితో ఉన్నావా? నీకులాగా పిల్లలు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఉద్యోగం లేక నువ్వు కన్నీరు కారుస్తున్నావా? నీకులాగే నీ చుట్టూ ఉద్యోగం లేని వారు ఎంతో మంది ఉన్నారు. ఒక సొంత గృహము లేక, వివాహం జరగక, ఆరోగ్యము లేక, సమాధానము లేక, కుటుంబ వ్యవస్థ సరిగ్గా లేక ఏడుస్తున్నారా? మీలాగే మీ ఇరుగు పొరుగు వారు, మీ చుట్టూ ఉన్నవారు, మీ బంధువర్గంలో అనేక మంది అవే సమస్యలతో వారు కూడా సతమతమైపోతున్నారు. నేను ఒక ప్రశ్న అడగనా? ఎంతకాలము మీకోసం మాత్రమే మీరు ప్రార్థన చేసుకోవడం కరెక్ట్ అండి? ఇక్కడ యోబుకున్న కష్టమైతే మనకి లేదు కదా. యోబు సమస్తాన్ని కోల్పోయాడు. అయినా కూడా అలాంటి కష్ట సమయంలో యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తున్నాడంట. అది దేవుడు చూశాడు. హల్లెలూయా. వెంటనే యోబుకున్న క్షామ స్థితిని మరలా దేవుడిచ్చాడు. అంతేకాకుండా రెండింతల ఆశీర్వాదాన్ని పంపించాడు. ఈరోజు నువ్వు అనొచ్చు, నేనే కష్టంలో ఉన్నానండి, నా మనసే బాగోలేదండి, నేనే దుఃఖంలో ఉన్నానండి, నేనే అప్పుల్లో ఉన్నానండి, నా చుట్టూ ఉన్న వారి కొరకు నేను ఎలా ప్రార్థన చేయగలను, ఇవన్నీ తొలగిపోయాక అప్పుడు వారి కొరకు నేను ప్రార్థన చేస్తాను అనొచ్చు. దానికంటే ఇప్పుడు నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవడంతో పాటు నీలా సమస్యలలో, నీలా భర్తతో నలిగిపోతున్న వారి కొరకు, నీలా బిడ్డలు లేని వారి కొరకు, నీలా ఉద్యోగం లేని వారి కొరకు, నీలా వివాహం జరగలేని వారి కొరకు, నీలా సొంత గృహం లేని వారి కొరకు, నీతో పాటు వారి కొరకు కూడా నువ్వు కన్నీరు కార్చు, వారి కొరకు కూడా ప్రార్థన చేయి. దేవుని ఆజ్ఞ ఉంది కదా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని. హల్లెలూయా. నిన్ను వలె నిన్ను నీవు ఎలా ప్రేమించుకుంటున్నావో, నీ కోసం నువ్వు ఎలాగో కన్నీరు కారుస్తున్నావో, నీ కుటుంబం కోసం నువ్వు ఎలా దేవుని పాదాలు పట్టుకుంటున్నావో, అలాగే నీతో పాటు నీ పొరుగు వారి కొరకు, నీకు తెలిసిన వారి కొరకు, నీ బంధువర్గం కొరకు, నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరి కొరకు కూడా ప్రభువా వారున్న సమస్యల నుంచి కూడా వారిని విడిపించండి అని నువ్వు ప్రార్థన చేయగలిగితే యోబు పొందుకున్న క్షేమ స్థితిని నీవు కూడా పొందుకుంటావు. యోబుని దేవుడు రెండింతలుగా ఎలాగ ఆశీర్వదించాడో ఈరోజు దేవుడు నిన్ను కూడా అలాగ ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. సీక్రెట్ నచ్చిందా? కొద్ది మందికి నచ్చదు, కానీ మీలో చాలా మందికి నచ్చుతుంది అనుకుంటున్నాను. మన సమస్యలు తొలగిపోవడానికి ఇదే కారణం, ఇదే సీక్రెట్. ఆ సీక్రెట్ని మేము కూడా మా అనుదిన జీవితంలో మేము ఫాలో అవుతున్నాం. మీరు కూడా ఫాలో అవ్వండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. యోబుకి కలిగిన రెండింతల ఆశీర్వాదం మీకు కూడా కలుగునుగాక, మీ భర్తకి కలుగునుగాక, మీ బిడ్డలకి కలుగునుగాక, మీకు మీ కుటుంబానికి యేసు నామంలో ఇకపై రెండింతల ఆశీర్వాదం కలుగునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. యోబుని జ్ఞాపకం చేసుకున్నట్టు ఈరోజు నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేకమైన రకరకాల సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, బిడ్డల సమస్యలు ప్రభా, ఆర్థిక సమస్యలు, ఆరోగ్యపు సమ రోగపు సమస్యలు ప్రభా, ఉద్యోగ సమస్యలు ప్రభా, ఎన్నో సమస్యలతో నీ బిడ్డలు నలిగిపోతున్నారు. ఏసు నామంలో ఇప్పుడే వాటి నుంచి విడుదల కలుగును గాక ప్రభా. మీరు అద్భుతం చేయండి. యోబుని దీవించినట్టు ప్రభా నీ బిడ్డల్ని కూడా ప్రభా రెండింతల ఆశీర్వాదంతో దీవించండి. అలాగనే ప్రభా ఇరుగు పొరుగు వారి కొరకు, తనకి తెలిసిన ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించే ఆ ప్రార్థన అభిషేకము ఏసు నామంలో ఈరోజు ప్రతి ఒక్కరి పైన క్రియ చేయును గాక. అంగలార్చి రోదించి అభిషేకాన్ని విడుదల చేస్తున్నాను. ఉపవాస ఉన్న ఉపవాస ప్రార్థన అభిషేకాన్ని విడుదల చేస్తున్నాను ప్రభా. మీరు ఆశీర్వదించండి. ఏసు నామంలో ప్రతి ఒక్కరిని లేవనెత్తి అద్భుతం చేసి మేలు చేయమని ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord. ఈ రోజంతా కూడా దేవుడు తన కృపతో మిమ్మల్ని నడిపించబోతున్నాడు. చూడండి, మీ జీవితంలో ఖచ్చితంగా డబల్ బ్లెస్సింగ్ ని మీరు చూడబోతున్నారు. ఇకపై ఇక జరగనున్న ఇంకొక పద్నాలుగు రోజులు లేదా పదిహేను రోజుల్లో దేవుడు రెండింతల ఆశీర్వాదాన్ని మీ కుటుంబం మీదకి పంపించబోతున్నాడు. మీరు సాక్ష్యం ఇవ్వబోతున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి ముఖ్యంగా ఈరోజు బర్త్డేస్ అలాగే మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మా తరపున మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మీకు మీ కుటుంబానికి నూతన ఆరోగ్యము, నూతన శక్తి, నూతన బలము, నూతన సంతోషము, సమాధానము, నూతన ఆశీర్వాదపు దీవెనలతో రెండింతల ఆశీర్వాదాలతో మిమ్మల్ని నడిపించునుగాక. God bless you. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. Heavenfollowers అనే మన యూట్యూబ్ ఛానల్లో వస్తున్న ప్రతి కార్యక్రమాన్ని మీరు లైక్ చేయండి. కనీసం పది మందికైనా ఒక్కొక్కరు మీరు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే కనుక కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. లేదంటే గనక స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నంబర్కి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా మీరు మాకు కాల్ చేయొచ్చు. మీకోసం మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుడు ఈ రోజంతా తన మహిమలో భద్రపరిచి రెండింతల ఆశీర్వాదంతో మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక.